అసలు కృప అనేటువంటిది భూమి మీదకి ఎలా వచ్చిందో మీరు ఒక్క మాట చదవండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 17వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. చూడండి, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదని ఆ పైన చెప్పబడింది. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడింది మానవులకి. నేను తప్ప నీకేరొక దేవుడు ఉండకూడదు. పైన ఆకాశమందున్న రూపాలైనా, భూమి మీద ఉన్నటువంటి రూపమునకైనా, భూమి క్రింద జలచరాలలో ఉన్నటువంటి రూపమునకైనా దేని రూపమును చేసుకొని మ్రొక్కకూడదు. అర్థమవుతుందా? వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, పొరుగువానిదేది ఆశించకూడదు, పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, నీ తల్లిని తండ్రిని సన్మానించాలి. ఏమండి, ఇవన్నీ పదాజ్ఞలలో వచ్చినటువంటివి. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి విధి విధానాలు మోషే ద్వారా దేవుడు అనుగ్రహించాడు. సీనాయి పర్వతం మీద ఆయన 40 రాత్రింబగుళ్ళు దేవునితో గడుపుతున్నప్పుడు, ఏమండి, ఆ 40 రాత్రుల్లో నా రాత్రి పగలలలో 5 పంచగ్రంథాలలో ఏమి జరిగిందో, అంటే ఆది కాండములో ఏం జరిగిందో రాయించాడు. ఆది కాండము మోషే పుట్టక మునుపు జరిగింది. మోషే పుట్టక మునుపు ఆది కాండములో ఏం జరిగిందో మోషే ఎలా రాశాడనేటువంటిది చాలామందికి ఒక డౌటు. మోషే ఒక మాట అడిగాడు, ప్రభువా నేను నిన్ను చూడాలి అనుకుంటున్నాను, ఒక్కసారి నీ దర్శనము నాకు ఇవ్వండి, ముఖాముఖిగా చూసే భాగ్యాన్ని ఇవ్వండి అంటే, ప్రభు ఏమన్నాడంటే, మోషే నీవు నన్ను చూడాలనుకుంటున్నావా? నన్ను చూస్తే నువ్వు బ్రతకగలవా? బ్రతకలేవు. కానీ ఒక పని చెయ్యి, అదిగో అక్కడ ఒక బండ ఉంది, ఆ బండ సందులో ఉండు. ఆ బండ ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ క్రీస్తులో నుండి ఆ క్రీస్తులోనికి నువ్వు వస్తే నేనెవరో నీకు అర్థమైంది, నీకు తెలిసిద్ది అన్నట్లు ప్రభు చెప్పి ఆ బండ సందులోనికి వెళ్ళిన తర్వాత ఆయన అలా వెళ్తున్నప్పుడు బైబిల్లో రాయబడి ఉన్న మాట ఏమిటంటే, ఆయన వెనక పార్శ్వమును చూసెను అని రాయబడి ఉంటుంది. వెనక పార్శ్వము అనగా ఒక్క మాట, గతించిన కాలాన్ని దేవుడు చూపించాడు.
నేను ఏదేను తోటను ఎలా చేశానో, భూమి ఆకాశమును ఎలా సృజించానో, మానవుని నేలమట్టిలో నుండి ఎలా నిర్మించానో, ఏమండి ఆ మానవుడు ఎలా తప్పిపోయాడో, ఆదాము అవ్వలకు పుట్టిన కయీను ఏబేలు ఏం చేశారో, ఆ తర్వాత వచ్చిన సంతతిలో ఎంత మార్పు వచ్చిందో, ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో, ఆ తరములో నీతిమంతుడైనటువంటి నోవాహును నేను ఎలా కనుగొన్నానో, ఆ తర్వాత ఆ నోవాహుకు వచ్చిన ఉన్నటువంటి ముగ్గురు కుమారులు ముగ్గురు కోడళ్ళ ద్వారా మరలా ఈ ప్రపంచంలో ఉన్న సర్వ మానవాళిని నేను ఎలా ఉత్పత్తి చేశానో ఒకసారి చూడు. నేను ఆ తర్వాత నేను అబ్రహామును పిలిచి ఈ సంతతిని నేను ఎలా ఏర్పాటు చేసుకున్నానో అని దేవుడు అన్నీ స్పష్టంగా స్పష్టముగా స్పష్టముగా ఆయనకి చూపిస్తే రాసుకున్నటువంటి గ్రంథము ఆదికాండము. నిర్గమకాండం అంటారా? నిర్గమకాండం అనేటువంటిది తన చరిత్రలో జరిగినటువంటిదే, దాన్ని రాశాడు. నిర్గమకాండములో దయచేసి గమనించాలి, ఆయన ఏ ఆజ్ఞలనిచ్చాడో ఆ ఆజ్ఞలను రాతి పలకల మీద ఆయన చేతి వ్రేలు రాస్తున్నప్పుడు దానిని రాసినటువంటిదే ఈ నిర్గమకాండములో ఉన్న ధర్మశాస్త్ర సంబంధమైన 10 ఆజ్ఞలు. ఇదంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రభువుతో రాత్రి మగులు ఆ కొండ మీద ఉండి ఆయన ద్వారా అనుగ్రహింపబడింది. భూమి మీదకి కృప సత్యము, కృప సత్యము ఏకకాలములో యేసుక్రీస్తు ద్వారా కలిగిందని మనం ఇప్పుడు చదువుకున్నాం. కృప సత్యము, కృప సత్యము ఈ రెండు కలిపి తీసుకుని వచ్చిన వాడు, కలిగించిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.